అన్న, స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా కొంచెం సైడ్ పోతే మన కార్యక్రమం స్టార్ట్ చేసుకోవచ్చు. అన్న, కొంచెం సైడ్ పోండి స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా.
పెద్దలు, మన గుంతకల్ నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి శ్రీ గుమ్మనూరు జయరాం సార్ గారికి మరియు అలాగే తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు వెంకట శివ యాదవ్ గారికి మరియు ఆలూరు మార్కెట్ చాలా గర్వించదగ్గ విషయము. అందులో భాగంగానే కొన్ని కార్యక్రమాలు ఏదైతే మన ప్రభుత్వం ఈ 100 రోజులు సాధించినటువంటి ప్రగతి, ఎన్ని సంక్షోభాలు ఉన్నా కానీ అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలని ఒకే ఒక కాన్సెప్ట్‌తో మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించడం, మరి అలాగే పెన్షన్లను పెన్షన్లను 1000 రూపాయలు పెంచి ఫస్ట్ నెలలోనే 7000 రూపాయలతో పాటు 4000 రూపాయల పెన్షన్ కూడా అందించినట్టు ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అందులో అది కూడా పెన్షన్లు కూడా ఒకే రోజు 100%, 100కి 100% కూడా ఇంటికి చేర్చినటువంటి ప్రభుత్వం. మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇంతకుముందు ఉద్యోగస్తులు జీతాలు తీసుకోవాలంటే కాచుకునే వారం, కానీ ఈ రోజు ఆ సమస్య లేదు. ఒకటైతే ఇది మనకు ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు అందుతున్నాయి. అదే కాకుండా ఏదైతే ప్రభుత్వము ఇంతకుముందు పేద ప్రజల ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్లు మూతపడ్డాయి, వాటిని 175 అన్న క్యాంటీన్లను ఒకేసారిగా 5 రూపాయలతో పేదల ప్రజల ఆకలి తీర్చడానికి పునఃప్రారంభించడం కూడా జరిగింది. మరియు ప్రజలకైతే ఏదైతే ఆస్తులు భయం ఉండేది ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా, దానికి భద్రత కూడా ఈ ప్రభుత్వం చేసింది. అలాగే విజయవాడ నగరంలో వరదలు విలయతాండవం చేశాయి. అది ప్రత్యక్ష సాక్షి. నేను కూడా 10 రోజులు చేశాను, అక్కడ డ్యూటీ చేశాను. అక్కడ భయానక పరిస్థితులు ఉన్నాయి. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతి రోజు మేలుకొని 10 రోజులు బస్సులోనే నిద్రపోయి ప్రజలకు అండగా ఉండి నీకు నేను భరోసా ఇస్తున్నా, నేను ఉన్నానని చెప్పి వారికి వితిన్ 10 రోజుల్లోనే సాధారణ పరిస్థితులు తీసుకుని వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారికి మరియు అందరికీ మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వము ఇక ముందు సంక్షోభంతో పాటు అభివృద్ధి కూడా చేస్తుంది కాబట్టి ప్రభుత్వానికి మనమందరం రుణపడి ఉన్నాము. కాబట్టి ఈ రోజు మన గౌరవ మన